Hi, welcome back to Gowri's kitchen. ఈరోజు మనం చికెన్ గరం మసాలాని అయితే తయారు చేసేసుకుందామని. దీనికి మనకి మొత్తం ఇలా ఇందులో కనిపిస్తున్న అన్ని రకాలు మసాలాలు కావాలి. జీలకర్ర, లవంగాలు, గసగసాలు, అనాస పువ్వు, దాల్చిన చెక్క, ఇది నల్ల జీలకర్ర. నల్ల జీలకర్ర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇలా ఉంటుంది నల్ల జీలకర్ర కంప్లీట్గా. ఒక 4-5 ఎండుమిర్చి, కొన్ని యాలకులు, ధనియాలు ఎక్కువగానే తీసుకోవాలండి. ఈ మోతాదులో తీసుకుని వీటిని అన్నిటిని ఇప్పుడు ఫ్రై చేసేద్దాం. ఇలా ఒక గిన్నె పెట్టుకుని ఇది కొంచెం వేడైంది లేనిది చూసుకుని ఇలా వేడి తగిలితే సరిపోతుంది. ఇది మనం పొడిగానే ఫ్రై చేసుకోవాలండి, ఆయిల్ ఏమి వేయకూడదు. ముందుగా కొన్ని ధనియాలు అయితే వేసేసి ఇవి ఫ్రై చేసేద్దాం. దీని తర్వాత ఒక్కొక్కటి ఇలా కొన్ని కొన్ని వేసుకుందాం. గసగసాలు, అనాస పువ్వు, లవంగాలు, జీలకర్ర, యాలకులు, దాల్చిన చెక్క, నల్ల జీలకర్ర, ఒక 7-8 పలావాకు, ఒక 4-5 ఎండుమిర్చి ఇలా వేసి ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం దోరగా వేయించుకోవాలండి. కొంచెం మనకి స్మెల్ వస్తుంది అన్నప్పుడు కట్ చేసుకుంటే సరిపోతుంది. మరియు ఓవర్ ఫ్రై అవ్వకూడదు, మాడిపోయి టేస్ట్ చేదుగా చేదుగా అయితే అయిపోతుంది. ఇలా మనకి చిట్పట్లు ఆడితే సరిపోతుందండి. మనకి చిట్పట్లు ఆడుతున్నప్పుడు కట్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఎర్రగా అయితే వేగిపోయినాయి. మనకి ధనియాలు బాగా వేగినాయి, ఫస్ట్ వేసుకున్నాం కాబట్టి. కొంచెం చిట్పట్లు ఆడిన తర్వాత కట్టేసుకుని చల్లారి మిక్సీలో వేసుకుని చల్లారిన తర్వాత పొడి చేసుకుంటే అయిపోతుంది. Home made chicken garam masala. ఇది బిర్యానీలోకి వేసుకోవచ్చండి చికెన్, అలానే మామూలు పొటాటో కర్రీలోకి, అలా మిగిలిన మసాలా కర్రీస్ ఏమైనా ఉంటాయి కదా అన్నింటిలోకి వేసుకోవచ్చు. ఇది చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకుంటే పొడి పొడిగా అయిపోతుందండి. చల్లారాలి.